రక్తము రక్తము యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము యేసు రక్తము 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 యేసు రక్తము రక్తము రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము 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 యేసు రక్తము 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 యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము అమూల్యమైన రక్తము నిష్కళంకమైన రక్తము యేసు రక్తము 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 యేసు రక్తము రక్తము రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహుదోకములో మునిగని చెమట రక్తము గా మారెని. బహుదోకములో మునిగని చెమట రక్తము గా మారనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ప్రభువును స్తుతించుదాం. ప్రతి ఒక్కరము యేసయ్య తన రక్తమును మన కొరకు సిలువలో కార్చి పాపములు ఒప్పుకున్న వారందరినీ ఆ రక్తములో కడిగి పరిశుద్ధపరిచినందుకు యేసు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరూ ప్రభువుకి స్తుతి యాగాన్ని సమర్పించుదాం. స్తుతులు చెల్లించండి.